ముస్లిం మహిళలకు కుట్టు మిషన్లు అందజేయాలని బీఆర్ఎస్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు నయీముద్దీన్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ మైనార్టీల అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిందని అన్నారు. మైనార్టీలకు లోన్లు, కుట్టు మిషన్లను సైతం అందజేసిన విషయాన్ని గుర్తు చేశారు. గత ఏడాది నవంబర్ నెలలో ఎన్నికలు రావడంతో కుట్టు మిషన్ల పంపిణీ, మైనార్టీ లోన్లు సైతం ఆగిపోయాయని వివరించారు. ముస్లిం మైనార్టీల పట్ల రేవంత్ రెడ్డి సర్కార్కు చిత్తశుద్ధి ఉంటే కుట్టు మిషన్ల పంపిణీ, లక్షల రుణాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులకు వెంటనే అందజేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో నేతలు అఫ్జల్, ఇస్మాయిల్, ఖలీల్, షకీల్, తస్లీమా ఖాన్, అబ్దుల్ ఖాన్, తౌసిఫ్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
కుట్టు మిషన్లు బ్యాన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో కాన్స్టిట్యున్సీ వైజ్గా 100 కుట్టు మిషన్లు, 200 కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. మొత్తం తెలంగాణలో 22,600 కుట్టు మిషన్లు పంపిణీ చేయాలని ఆర్డర్ రావడం జరిగింది. కుట్టు మిషన్లు ఆల్రెడీ 119 కాన్స్టిట్యున్సీలకు రావడం జరిగింది. కానీ అక్కడ డిఎంహెచ్ఓ గారు, మైనార్టీ కార్పొరేషన్ ఆఫీసరు తన నియోజకవర్గాలకు పంపించి పెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు లబ్ధిదారులకు ఎవ్వరికి కూడా ఒక కుట్టు మిషన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అని నేను అడుగుతున్నా. ఎందుకంటే 4 నెలలు అయిపోయింది, ఎలక్షన్ కోడ్ కూడా జరిగిపోయింది. ఏదో పేద కుటుంబ ముస్లిం మహిళలకు కుట్టు మిషన్లు ఇస్తే వాళ్ళ జీవనోపాధి కలుగుతాయని గత ప్రభుత్వం అనుకుంది. కానీ అవి కూడా ఇవ్వలేకపోతుంది 4 నెలల నుండి. దానిపై నేను రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతున్నాను, త్వరలో మీరు మహిళలకు అది చేస్తాం, ఇది చేస్తున్నారు, మంచిగా మీరు చేయండి, అన్ని అభివృద్ధులు చేయండి, మేము స్వాగతిస్తాం, ప్రజలు స్వాగతిస్తారు. కానీ వచ్చిన లబ్ధిదారులకు వచ్చిన మిషన్లు ఎందుకు ఇవ్వలేదు? ఆ త్రుటిలు పడిపోతున్నాయి. అలాగే 100% సబ్సిడీ ఇస్తానని చెప్పడం జరిగింది. సబ్సిడీ ఈ రోజు వరకు కూడా ఒక చెక్కులు తయారై ఉన్నాయి. ప్రతి కాన్స్టిట్యున్సీలో 120 మంది చెక్కులు తయారైనాయి. ఆ చెక్కుల పంపిణీ కూడా చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు? మా అమ్మాయి మాపై గౌరవం ప్రేమ లేకనా, లేకుంటే మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు తెలియటం లేదు. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, అతి త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్టు మిషన్లు కానివ్వండి, మహిళల కుట్టు మిషన్, ముస్లిం మహిళల కుట్టు మిషన్ ఇవ్వాలని, అలాగే 100% ఏదైతే చెక్కులు తయారైనాయో ఆ చెక్కులు ఇవ్వాలని కోరుతున్నాం.